ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్లు జేఏసీగా ఈరోజు ఏర్పడడం జరిగింది ఇక్కడ. సో కేబుల్ ఆపరేటర్లకి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించమని ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ ఎండీ గారిని రిప్రజెంటేషన్ ఇవ్వటము, అలాగే మినిస్టర్ గారు గౌతమ్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటము, తద్ తద్వారా అందరి సమస్యలు పరిష్కరించమని కోరటం ఈరోజు జేఏసీ తీసుకున్నటువంటి నిర్ణయం. ఆపరేటర్లకు ఉన్నటువంటి మొట్టమొదటి సమస్య ఓఎల్టీలు బాక్సులు సప్లై చేయటం లేదు, సప్లై చేయాలని కోరటము, బిల్లింగ్లో ఉన్న సమస్యలు తీర్చమని కోరటము, బిల్లింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ సామరస్యంగా సెటిల్ చేయాలని ఎండీ గారిని, జనరల్ మేనేజర్ గౌస్ గారిని కోరటం జరిగింది. వారు ఆల్రెడీ సానుకూలంగా స్పందించారు. మరొకసారి వాళ్ళకి వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. ఈ సమస్యల మీద అందరం జాయింట్గా ఈరోజు అంగీకరించడం జరిగింది. గవర్నమెంట్కి వినతి పత్రం సమర్పించాలని, తద్వారా అందరి సమస్యలు తీరాలని, అలాగే పోల్ ట్యాక్స్ రద్దు చేయమని కూడా కోరటం జరిగింది. బిల్లింగ్ సమస్యలు, పోల్ ట్యాక్స్, అలాగే ఓఎల్టీలు, కొత్త ఓఎల్టీలు, కొత్త బాక్సులు ఇవ్వాలని కోరటం జరిగింది. ఎల్ఎంఓలు, ఎంఎస్ఓలు కొత్త వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఇవ్వకుండా కొత్త ప్రాంతాల్లో ఇవ్వాలని కోరటం జరిగింది. ఏదైనా కొత్త సమస్య వచ్చినప్పుడు జేఏసీని మాత్రమే గుర్తించాలని ఎండీ గారిని కోరటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో ఓన్లీ ఒకటే యూనియన్ జేఏసీ మాత్రమే. మిగతా నాయకులు ఎవరిని, ఆపరేటర్ల పేరు చెప్పుకొని వచ్చినటువంటి నాయకులు ఎవరిని గుర్తించవద్దని, జేఏసీని మాత్రమే గుర్తించాలని ఎండీ గారికి కోరటం జరిగింది. ఇవన్నీ వినతిపత్ర రూపంలో ఎండీ గారికి సమర్పించడం జరిగింది.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారండి?
తీసుకెళ్తామండి తీసుకెళ్తామండి
ఇప్పుడు జేఏసీ కొత్తగా ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారండి?
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామండి. Andhra Pradesh fibre net managing director గారు మధుసూదన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. సమస్యలను పరిష్కరించమని వాళ్ళందరినీ కోరటం జరుగుతుందండి.
అనేక మంది అసోసియేషన్లు నడుపుకుంటూ ఉన్న ఈ తరుణంలో పదమూడు జిల్లాల జేఏసీ ఆపరేటర్ సమస్యల మీద ఆపరేటర్లు అందరూ కూడా ఒక జేఏసీ ఏర్పాటు కావాలని వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా మాకు తెలియజేయగా మేమందరూ పదమూడు జిల్లాల నుంచి మరి ఇక్కడ ఈరోజు ఈ అన్నవరంలో ఈ జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేసి ఆపరేటర్ల అభిప్రాయం మేరకు జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక నుంచి ఏ సమస్య అయినా జేఏసీ ఆపరేటర్లకు అండగా నిలిచి మరి మేము ముందుండి వారి సమస్యలను తీర్చాలని తీర్మానం కూడా చేయడం జరిగింది. గత రెండు వేల పద్దెనిమిదిలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తమ పాదయాత్రలో కొత్తపేట నియోజకవర్గం మా ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో నేను కలవటం జరిగింది. అప్పుడు ఆ ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు టోల్ ట్యాక్స్ని రద్దు చేస్తానని, అలాగే మీ అందరికీ ఐడెంటిటీ కార్డులు ఇస్తానని, ఇన్సూరెన్స్ చేయిస్తానని మరి శ్రీ ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇవ్వటం జరిగింది. మరి అని ఈ యొక్క పదమూడు జిల్లాల్లో అనేక రంగాల వారికి అనేక విధాలుగా అడగని వారికి, అడిగిన వారికి, అడగని వారికి కూడా సహాయం చేస్తున్న శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ కేబుల్ రంగంపై ఆధారపడి బతుకుతున్న మమ్మల్ని కూడా గుర్తించి మరి చేస్తానని హామీ ఇచ్చారు. మరి అందరికీ అడగని వారికి కూడా తిండి పెట్టారు ఆయన. ఈ రోజుల్లో అనేక మందికి అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో మా కేబుల్ ఇండస్ట్రీకి మాకు ఇచ్చిన హామీని మరి మన ముఖ్యమంత్రి గారు దయతో అర్థం చేసుకుని మేము అడిగిన మాకు ఇచ్చిన హామీని మరి నెరవేర్చాలని ఈ పత్రికా విలేకరుల సమయం పత్రికా పత్రికల ద్వారా మరి మీడియా ద్వారా మన ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
పదమూడు జిల్లాల ఆపరేటర్లు జేఏసీ. ఇందులో ప్రధానంగా ప్రభుత్వంలో వచ్చే మార్పులు, ప్రైవేటు కార్పొరేట్ కంపెనీల నుండి వచ్చే మార్పుల మీద ఒక తీర్మానం తీసుకున్నాం. ఈ తీర్మానంలో ఈ ఎజెండాలో ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో సంబంధిత అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏపీఎస్ఎఫ్ఎల్లో ఒక గవర్నమెంట్ సంస్థ సంస్థలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఒక జీవో అనేది పాస్ చేయాలి. కానీ ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలాగా సెటిల్మెంట్ అనేది తీసుకొస్తున్నారు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. AP ఫైబరు సంస్థకి తక్షణమే నిధులు కేటాయించాలి. ఓఎల్టీ బాక్సులు తక్షణమే మంజూరు చేయాలి. ఎక్కడైతే పదమూడు జిల్లాల్లో ఏపీఎస్ఎఫ్ఎల్ ప్రతి పల్లికి వినియోగదారుడికి తీసుకెళ్ళి అడ్వర్టైజ్మెంట్ ప్రసారాలు అందించే కేబుల్ ఆపరేటర్ కుటుంబాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. లేని పక్షంలో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.